Welcome back. Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని అందుకుంది. ఉప ఎన్నికలో సీఎం రేవంత్ రెడ్డి రచించిన వ్యూహం వర్కౌట్ అయిందా? అజరుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడం కలిసొచ్చిందా? కాంగ్రెస్ గెలుపుకు దారితీసినటువంటి కారణాలేంటి?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాంగ్రెస్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు, అటు బీజేపీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు, ఇటు బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కేటీఆర్ హోరాహోరీగా ప్రచారం చేశారు. ఎవరికి వారు తమదైన శైలిలో ప్రజలను ఆకట్టుకునేందుకు వ్యూహ ప్రతివ్యూహాలు రచించారు. చివరికి జూబ్లీహిల్స్ ఓటర్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు పట్టం కట్టారు. దాదాపు 25,000 మెజారిటీతో ఆయన్ను గెలిపించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నా ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ప్రధాన పోటీ నెలకొంది. సిట్టింగ్ సీటును కైవసం చేసుకోవాలని గులాబీ పార్టీ గట్టిగానే ప్రయత్నించింది. మాగంటి గోపీనాథ్ మృతితో ఖాళీ అయిన సీటు కాబట్టి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని ఆ పార్టీ భావించింది. అందుకే మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించింది. కానీ సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. దీంతో గతంలో కంటోన్మెంట్ స్థానంలో ఎదురైన ఫలితమే గులాబీ పార్టీకి ఎదురయ్యింది. ఇక కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కలిసి వచ్చిన అంశాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ లో స్థానిక అభ్యర్థి. అతడి తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ కు జూబ్లీహిల్స్ లో మంచి పలుకుబడి ఉండడం కలిసి వచ్చింది. అంతేకాకుండా నవీన్ కి కూడా గతంలో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అనుభవం ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం కూడా నవీన్ యాదవ్ గెలుపునకు ప్లస్ గా మారింది. అధికారంలో ఉన్న పార్టీని గెలిపిస్తేనే నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమం సాధ్యమని కాంగ్రెస్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లింది. దీంతో ఓటర్లు నవీన్ యాదవ్ కు పట్టం కట్టినట్లుగా తెలుస్తోంది. మరోవైపు ముస్లింలు జూబ్లీహిల్స్ లో కాస్త నిర్ణయాత్మక స్థితిలో ఉన్నారు. దీంతో వారి ఓట్లు కీలకంగా మారాయి. అయితే ముస్లిం సామాజిక వర్గంతో నవీన్ యాదవ్ కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో మజ్లిస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం కాంగ్రెస్, ఎంఐఎం మధ్య సన్నిహిత సంబంధాలు ఉండడం నవీన్ యాదవ్ కు కలిసి వచ్చింది. అంతేకాదు, అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడం కూడా నవీన్ కు ప్లస్ అయ్యిందనే చెప్పవచ్చు. ఇక జూబ్లీహిల్స్ లో సెటిలర్ల ఓట్లు ఎక్కువగానే ఉన్నాయి. వారి ఓట్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి వేసిన వ్యూహం ఫలించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం ప్రతిష్ఠిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మరోవైపు సినీ కార్మికులకు సైతం సీఎం రేవంత్ వరాలు కురిపించారు. సినిమా టికెట్ల రేట్లు పెంచాలంటే 20% కార్మికుల నిధికి ఫండ్ ఇవ్వాల్సిందేనని మెలికపెట్టారు. దీనివల్ల సినీ కార్మికుల్లో ఓ జోష్ వచ్చింది. తమకు ఎంతో కొంత లాభం చేకూరుతుందని సినీ కార్మికులు భావించారు. సినీ కార్మికులకు సంబంధించి దాదాపుగా 22,000 ఓట్లు ఉన్నట్లు అంచనాలు ఉన్నాయి. అందులో చాలా వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు పడినట్లుగా తెలుస్తోంది. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేశారు. చివరికి బూత్ లెవెల్లో పోల్ మేనేజ్మెంట్ ద్వారా కాంగ్రెస్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది.